నువ్వు యా ఊర్లో ఉన్నావు?
ఈరోజు కార్యక్రమంలో భాగంగా మనము బీట్ the heat ప్రతి మూడో శనివారము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈ బీట్ the heat అనే థీమ్ తోటి, అంటే ఎండాకాలము ఎండలే చాలా ఎక్కువ అయ్యే విపరీతమైన వేడి ఉంటుంది కాబట్టి దాన్ని నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఏ కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంతో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి ఏఎన్ఎంస్లంతా కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడము, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ మే నెల ఏప్రిల్ నెలలో జరిపించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి మూడో శనివారము జరుపుకోవడం జరుగుతోంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు ప్రతి మూడో శనివారము ప్రతి కార్యాలయంలో కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ప్రతి పంచాయతీలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సంకల్పానికి కట్టుబడి ఉంటానని అవదానం చేసి పరి పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మనమందరం కూడా చూస్తున్నది ఉపాధి హామీలో భాగంగా ఉండేది కాదు. వేడి అనేది రోజు రోజుకి ఎక్కువ అవుతోంది. ఎక్కువ అవుతోందంటే.
ఇక్కడ వచ్చిన అధికారులకి, విలేకరులకి, ప్రజలకి అందరికీ నమస్కారం. ఇప్పుడు నాకన్నా ముందు మాట్లాడిన డిపిఓ గారు, పీటీ డ్వామా గారు, డాక్టర్ గారు, ఇప్పుడు డాక్టర్ గారు చెప్పింది ప్రతి ఒక్కటి కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మన మన దేహంలో ఒక ఇంత పర్సంటేజ్ అంటే శాతం అనేది ఒక వాటర్ అనేది కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. వాటర్ అంటే లిక్విడ్, అంటే నీళ్ళు ఉండాలి. నీళ్ళు ఏ రూపంలో ఉంటుంది? మనకి అన్ని బాడీలో ప్యూరిఫికేషన్ అయ్యే ప్యూరిఫికేషన్ ప్రాసెస్లో అంటే అంతా క్లీనింగ్ అయ్యేది మనకి వాటర్లోనే అవుతుంది. కాబట్టి మనకి చాలా వరకు చెమటల వల్ల చెమటల వల్ల మీరు చాలా వరకు మీకు డిహైడ్రేషన్ అంటారు. దాన్ని ఏమన్నారు డాక్టర్ గారు? డాక్టర్ గారు పన్నెండు నుంచి నాలుగు గంటల మధ్యలో బయట ఎండలో తిరగకూడదు, ఉంటే నీడలో ఉండాలి, అవసరం అత్యవసరం అయితే మాత్రం బయటకు వెళ్ళమన్నారు. ఇది మీకు అండ్ పిల్లలు అందరికీ కూడా అన్వయిస్తుంది. ఇది ఈ సీజన్లో మనకి కంపల్సరీ చూసుకోవాల్సిన ఒక విషయం. అంతేకాకుండా మనకి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా మీరు మీ పరిసరాల్ని మీరు క్లీన్గా పెట్టుకోవాలి. అండ్ మీ పరిసరాలు ఎక్కడ ఉండవు. ఇప్పుడు వచ్చేటప్పుడు మనం చూసాం, ఇప్పుడు రోడ్లో రోడ్లో చాలా వరకు క్లియరెన్స్ అవ్వాలని ప్రజలు కూడా వచ్చి చెప్పారు. అది జెన్యున్ గానే కనిపించింది. ఇప్పుడు వరకు అట్లాంటి రోడ్డు వల్ల ఏమవుతుందంటే డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా ఇబ్బంది, నడిచే ప్రజలు కూడా ఇబ్బంది, అక్కడ ఏమవుతుందని ఎవరికి తెలియదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా మీరు కూడా అందరూ సహకరించి ఇవన్నీ కూడా ఎక్కడ షిఫ్ట్ చేయాలా, మీరందరూ ఒక ఒప్పందం రాగలిగితే మనం కూడా ఇది మా ఈ భాగంగా స్వర్ణ స్వచ్ఛాంధ్ర భాగంగానే మనం కూడా ఇది క్లీన్ అవుతుంది, రోడ్ కూడా క్లీన్ అవుతుంది. అట్ the same time మనకి వేరే అడిషనల్ వచ్చే ట్రాఫిక్ ప్రాబ్లమ్ ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అది ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటి. అండ్ తహసీల్దార్ మీటింగ్ పెట్టి అది ఒకసారి ఫాలోఅప్ చేసుకుంటారు. అంతేకాకుండా అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒకటి ఒక భాగంగా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాలో సత్యసాయి జిల్లా వచ్చేపాటికి మీ అందరికీ తెలుసు పరిశ్రమలు కొంచెం ఎక్కువే ఉన్నాయి. దగ్గర దగ్గర ముప్పై వేల ఎకరాల వరకు మనకి ల్యాండ్ అక్విజిషన్ కానీ ల్యాండ్ పూలింగ్ కానీ ఏ విధంగా భూములకి ఇవ్వడం జరుగుతుందో చూసుకొని వాళ్ళ దగ్గర కూడా వాళ్ళు కూడా మనకి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగానే మనం వాళ్ళు కూడా తీసుకొస్తాము. అంతేకాకుండా ప్రజలు కూడా దీన్ని కూడా ప్రజల సహకారం అనేది మనకి రిక్వైర్మెంట్ ఉంటుంది. మీ అందరికీ ఒకటి చెప్పాలంటే ఈ ఒక జిల్లా ఒక మనకి అభివృద్ధి కోసం మనకి ప్రభుత్వం అండ్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా చూస్తున్నారు. అంతేకా మీరు ప్రతి మూడో శనివారం ఏం చేస్తున్నారో అది మూడో శనివారం శనివారానికి ఉండిపోకూడదు. ఇళ్ళల్లో ఎందుకంటే మహిళలు చాలా మంది ఉన్నారు. ఒక ఒక మహిళను మీరు ఒక ఒక్కరు నేర్చుకుంటే ఒక ఇంట్లో నలుగురు నేర్చుకున్నట్టండి.
అవునా కాదా అండి? ఇవన్నీ మీకు కూడా తెలుసు, చెట్లు నాటాలని కూడా తెలుసు. బట్ చెట్లు నాటిన తర్వాత పోషించాలని ఎంతమందికి ఎంతమంది ఫాలోఅప్ చేసుకుంటున్నారు? తర్వాత చెట్లు నాటిన తర్వాత మళ్ళీ దాన్ని చూసుకోవాలి. ఏ చెట్టు ఎక్కడ నాటాలని కూడా తెలిసి ఉండాలి. ఒక ఒకే రకమైన చెట్టు, ఒకే రకమైన బ్రీడ్, ఒకే ఇది వేప చెట్టు అనుకోండి, ఒకదానికి ఒక పన్నెండు అడుగులు, యూజువల్లీ పన్నెండు అడుగులు మనం డిస్టెన్స్ అనేది చూస్తాం. ఈవెన్ మీరు అగ్రికల్చర్లో చూసినా కూడా, న్యాచురల్ ఫార్మింగ్ వేరే ఫార్మింగ్ ఏం చూసినా కూడా ట్వెల్వ్ మీటర్ పన్నెండు అడుగుల డిస్టెన్స్ అనేది ప్రతి ఒక్కరూ చూస్తారు. కాబట్టి ఒక చెట్టు ఎప్పుడైనా మా నాటినప్పుడు మీరు కూడా అంతే, ఒక డిస్టెన్స్ చూసుకోండి. పొలాల్లో మీరు కూడా అంతే. ఇప్పుడు చాలా వరకు రైతులు కూడా ఉంటారు, మీకు పొలాలు కూడా ఉంటాయి. మీరు మునగ కానీ ఇట్లాంటివి మీరు నాటితే నైట్రోజన్ ఫిక్సేషన్ కూడా కెపాసిటీ ఉంటుంది కాబట్టి చాలా వరకు భూములు కూడా మనకి రిక్లైమ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇట్లాంటివి మనకు అన్నీ కూడా ఊళ్ళలో మీరు కూడా చెప్పాలి. ఇక్కడున్న చాలామంది కూడా దీన్ని తీసుకెళ్ళి అన్నీ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఒక కల్చర్ లాగా ఒక ఇంబైబ్ అవ్వాలి. అంటే ఒక మనకి మనం ఏం చేస్తున్నామో మనం ఒక డే టు డే యాక్టివిటీ లాగా వచ్చేయాలి. దానంతు తీ తీసుకెళ్లేంత వరకు ఇది ఒకటి నడుస్తూనే ఉండాలి. రోజు ప్రతి వారం, ప్రతి శనివారం కాకుండా, మూడో శనివారం కాకుండా ప్రతిరోజు ఒక గంట గంట సేపు, రెండు గంటల సేపు మీరు దీనికోసం కేటాయిస్తూ ఉండాలి. అవునా కాదండి? ఎంతమంది వెళ్ళి ఇంట్లో చెప్తారు, పిల్లలకి చెప్తారు. పిల్లలు నేర్పి నేర్చుకుంటే ఇంకో పది మంది చెప్తాడు, కూతురు కొడుకు ఎవరైనా కానీ. అవునా కాదా అండి? మీరు కూడా ఆలోచించండి. మీరు చిన్నపిల్లలు ఉన్నప్పుడు నేర్చుకున్నది ఇప్పటి వరకు మర్చిపోరు, పెద్దలు అయిన తర్వాత నేర్చుకున్నది చాలా వరకు మర్చిపోయి ఉంటారు. అవునా కదా?